పచ్చని గ్రామంలో అమ్మా, నాన్న, ఓ కూతురు నివసిస్తూ ఉండేవారు. వాళ్లకు ఒక చిన్న ఇల్లు, ఒక ఆవు, రెండు మేకలు మాత్రమే ఉండేవి. ఆ కుటుంబం ప్రతిరోజూ పూర్తి భక్తితో హనుమాన్కు పూజలు చేస్తూ ఉండేవారు. ఎన్ని పూజలు చేసినా వాళ్ల పేదరికం మాత్రం మారలేదు. కన్నీళ్లతో, హే బజరంగబలి, మా కష్టాలు ఈ జన్మలో తీరుతాయా అని అడిగారు. ఒకరోజు రాత్రి ఆకాశం మేఘాలతో, ఉరుములు మెరుపులతో నిండిపోయింది. దివ్యకాంతులతో పెద్ద ఆకారంలో హనుమాన్ ఆకాశం నుంచి ప్రత్యక్షమయ్యాడు. ఆ కుటుంబం భయభక్తులతో హనుమాన్ కాళ్లకు మొక్కారు. అప్పుడు హనుమాన్, మీ మనసును పరీక్షించడానికే ఈ కష్టాలు. మీరు ప్రేమ, అన్యోన్యత, సహాయ మనసుతో జీవిస్తున్నారా లేదా అని చూడడానికే ఈ కష్టాలు అన్నారు హనుమాన్. మీ భక్తికి మెచ్చాను. మీ కష్టాలు త్వరలోనే తీరుతాయి. సరిగ్గా రెండు రోజులు తర్వాత చిన్న ఇల్లు పెద్ద ప్యాలెస్గా మారిపోయింది. వాళ్లకు మంచి అన్నం, మంచి బట్టలు, ప్రశాంతమైన జీవితం లభించింది. ఊరివారికి ఏ సమస్య వచ్చినా సహాయం చేసేవారు. కోరిన వారందరికీ తోడుగా నిలిచారు. భక్తి, ప్రేమ, సహాయం అసలైన సంపద అని ఊరంతా అర్థం చేసుకుంది.